పెట్టుబడులే లక్ష్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమెరికా పర్యటన కొనసాగుతోంది. పారిశ్రామికవేత్తలు, పెట్టుబడిదారులు, ప్రముఖ ప్రవాస భారతీయులతో సీఎం బృందం వరుస సమావేశాలు నిర్వహిస్తోంది. ప్రముఖ IT సంస్థ కాగ్నిజెంట్ హైదరాబాద్లో మరో సెంటర్ ప్రారంభానికి ముందుకొచ్చింది. వీహబ్లో 42 కోట్ల పెట్టుబడులకు వాల్స్ కర్రా హోల్డింగ్స్ ఒప్పందం చేసుకుంది. నేడు పలువురు పారిశ్రామిక దిగ్గజాలతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బృందం చర్చలు జరపనుంది.
అమెరికాలో పలువురు పారిశ్రామికవేత్తలతో సీఎం రేవంత్ రెడ్డి వరుస భేటీలు నిర్వహిస్తున్నారు. న్యూజెర్సీలో ప్రవాస తెలుగు ప్రజలతో సమావేశమైన ఆయన రాష్ట్రంలో పెట్టుబడి పెట్టాలని కోరారు. తమ పాలనపై అపోహలు వద్దన్న రేవంత్ రెడ్డి హైదరాబాద్ను ప్రపంచంలో అగ్రశ్రేణిగా నిలబెట్టేందుకు ప్రయత్నిస్తున్నట్లు తెలిపారు. హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్ తరహాలో నాలుగో నగరంగా ఫ్యూచర్ సిటీ నిర్మించేందుకు ప్రణాళికలు చేస్తున్నట్లు వివరించారు. రాష్ట్రాన్ని metro core urban, suburban, rural క్లస్టర్లుగా విభజించి పెట్టుబడులకు ప్రత్యేక వ్యవస్థలు నెలకొల్పుతున్నామని చెప్పారు. పుట్టిన దేశం, రాష్ట్రంలో పెట్టుబడులు పెడితే లాభాలతో పాటు సంతృప్తి ఉంటుందంటూ ఎన్ఆర్ఐలను ప్రోత్సహించారు. స్కిల్ యూనివర్సిటీ నెలకొల్పుతున్నామని వివరించిన రేవంత్ రెడ్డి ప్రముఖ పారిశ్రామికవేత్త ఆనంద్ మహీంద్రా చైర్మన్గా ఉండబోతున్నట్లు వెల్లడించారు.
ప్రపంచంలో నైపుణ్యంకి చాలా డిమాండ్ ఉంది. నైపుణ్యత నేర్పడానికి కొత్త యూనివర్సిటీని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇది పీపీపీ మోడల్లో. మోస్ట్ లైక్లీ ఆనంద్ మహీంద్రాని ఆ యూనివర్సిటీ చైర్పర్సన్ కింద నేను రిక్వెస్ట్ చేసిన 2 రోజుల్లో ఆనంద్ మహీంద్రా మన తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసే స్కిల్స్ యూనివర్సిటీకి చైర్పర్సన్గా బాధ్యత తీసుకోబోతున్నాడు.
ప్రముఖ IT సంస్థ కాగ్నిజెంట్ సీఈఓ రవికుమార్తో సీఎం రేవంత్ రెడ్డి బృందం సమావేశమైంది. హైదరాబాద్లో 10 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంతో మరో కేంద్రం నెలకొల్పేందుకు కాగ్నిజెంట్ సంసిద్ధత వ్యక్తం చేసింది. కాగ్నిజెంట్ విస్తరణతో సుమారు 15,000 మందికి ఉద్యోగాలు లభిస్తాయని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. రాష్ట్రంలోని ద్వితీయ శ్రేణి నగరాలు, పట్టణాల్లోనూ IT పరిశ్రమ నెలకొల్పాలని ప్రభుత్వం అన్ని విధాలా మద్దతిస్తుందని కాగ్నిజెంట్కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. అమెరికాకు చెందిన వాల్ష్ కర్రా హోల్డింగ్స్ వి హబ్లో 42 కోట్ల పెట్టుబడి పెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. రాబోయే 5 ఏళ్లలో వి హబ్తో పాటు తెలంగాణలో నెలకొల్పే స్టార్టప్లలో దాదాపు 839 కోట్ల పెట్టుబడి పెట్టేందుకు సిద్ధంగా ఉన్నట్లు ప్రకటించింది. న్యూయార్క్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో వాల్ష్ కర్రా కంపెనీకి చెందిన Phani Karra, Greg Walsh, V Hub CEO Sita ఒప్పందంపై సంతకం చేశారు. పారిశ్రామిక రంగంలో మహిళల అభివృద్ధి సమాజంలోని అసమానతల్ని తొలగిస్తుందని ముఖ్యమంత్రి అన్నారు. మహిళలకు సాధికారత లేకుంటే ఏ సమాజమైనా తన సామర్థ్యాన్ని సాధించలేదని అభిప్రాయపడ్డారు.
పర్యటనలో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి, పరిశ్రమల శాఖ మంత్రి Duddilla Sridhar Babu New York stock ఎక్స్చేంజ్ని సందర్శించారు. ఈ నెల 10 వరకు అమెరికాలో పెట్టుబడులే లక్ష్యంగా పలువురు పారిశ్రామికవేత్తలతో సీఎం బృందం సమావేశం కానుంది. నేడు అమెరికా పర్యటనకు వెళ్లనున్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సీఎంతో కలిసి ఎన్ఆర్ఐ ప్రతినిధుల భేటీలో పాల్గొనున్నారు. రాబిన్స్ టన్నెల్ బోరింగ్ మెషినరీ సంస్థ సీఈఓతో ఈ నెల 12న కోమటిరెడ్డి భేటీ కానున్నారు. ఎస్ఎల్బీసీ టన్నెల్ కోసం అధునాతన యంత్రాల్ని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పరిశీలించనున్నారు. ఈ నెల 11 నుంచి 13 వరకు రేవంత్ బృందం దక్షిణ కొరియాలో పర్యటించనుంది.